ఓకే, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలుగు యొక్క కవి పరిచయాలు. ఈ మధ్యకాలంలో TET లో DSC లో కానీ చాలా ఎక్కువ కవి పరిచయాల మీద అడుగుతున్నాడు. కాబట్టి 6th, 7th, 8th class అనేటువంటి ముఖ్యంగా పేపర్ 1, పేపర్ 2 వాళ్ళకు మోస్ట్ యూజ్ఫుల్గా ఉంటుంది. సో మొత్తం కవి పరిచయం ఇంపార్టెంట్ అంశాలు మాత్రమే ఈ యొక్క వీడియోలో మాట్లాడతాం. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా so please subscribe channel and share friends, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మరి ఇక్కడ మన టాపిక్లో వెళ్ళిపోతే 6th క్లాస్లో ఉన్నటువంటి మొదటి పాఠ్యాంశం, తెలుగులో ఉన్నటువంటి మొదటి పాఠ్యాంశం ఏంటంటే అభినందన అనేటువంటి పాఠం. మరి ఈ అభినందన అనేటువంటి పాఠాన్ని రాసిన వారు ఎవరు అంటే శేషము లక్ష్మీనారాయణాచార్య. ఎవరండి? శేషము లక్ష్మీనారాయణాచార్య. మరి ఇక్కడ ఈ అభినందన అనేటువంటి పాఠం అనేది సో దేనికి సంబంధించారంటే ఏ ప్రక్రియ చెందించారంటే ఇది గేయ ప్రక్రియ చెందిందండి. దేనికి చెందిందండి? గేయ ప్రక్రియ సంబంధించింది. మరి ఇక్కడ ఈ గేయ ప్రక్రియ అంటే ఈ అభినందన అనేటువంటి పాఠాన్ని ఏ అంశం నుంచి తీసుకోబడిందంటే సో స్వరభారతి సంకలనం నుంచి, స్వరభారతి సంకలనం నుంచి తీసుకోబడింది. అభినందన అనేది ఏ ప్రక్రియ అంటే గేయ ప్రక్రియ, ఒక పాట సంబంధించింది అంటే గేయం సంబంధించింది, గేయానికి సంబంధించినది. మరి ఇక్కడ శేషం లక్ష్మీనారాయణ అంటే శేషము లక్ష్మీనారాయణాచార్య గురించి ప్రధాన అంశాలు మాట్లాడుకోవాలి. మరి ఈయన ఏ జిల్లా సార్ అంటే కరీంనగర్ జిల్లా. ఈ మధ్యకాలంలో సో అంటే షిఫ్ట్ 1 రోజు అంటే 5వ తారీఖు అనేటువంటి ఎగ్జామ్లో క్వశ్చన్ ఎట్లా అడిగింది సార్ అంటే ఏ జిల్లా అడుగుతున్నాడు, కవి యొక్క జిల్లా అడుగుతున్నాడు కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. మరి శేషము లక్ష్మీనారాయణాచార్య యొక్క ఏ జిల్లా అంటే కరీంనగర్ జిల్లా. ఏ జిల్లా అండి? కరీంనగర్ జిల్లా. కరీంనగర్ జిల్లా. మరి ముఖ్యంగా ఈయన యొక్క రచనలు ఏ విధంగా ఉంటుంది, రచనలు అనేది ఏ అంశాల పరంగా రాసిందంటే ఈయన పద్య, వచన, గేయ కవితలను రచించడం జరిగింది. అంటే శేషం లక్ష్మీనారాయణాచార్య ముఖ్యంగా ఏ అంశాలు రాశాడంటే పద్య, సో పద్య రచన చేశాడు, వచన రచన చేశాడు, గేయ కవితలను కూడా రచించిన వ్యక్తి వస్తారంటే సో శేషం లక్ష్మీనారాయణాచార్య. మరి ఈయన రాసిన ముఖ్యంగా ఈయన రాసినటువంటి విమర్శ అంటే విమర్శ వ్యాసాలు, ఈయన రాసినటువంటి విమర్శ వ్యాసాలకు దక్షిణ భారత హిందీ ప్రచార సభవారి స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి. అంటే ఇక్కడ అడుగుతారు, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి యొక్క స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి ఏవి అంటాడు. ఏమి ప్రచురించబడ్డాయి, ఏమి ప్రచురణ చేయబడ్డాయి అంటే విమర్శ వ్యాసాలు ప్రచురణ చేయబడ్డాయి. విమర్శ వ్యాసాలు అనేది ఈ యొక్క దక్షిణ భారత సో హిందీ ప్రచార సభ వారి యొక్క అంశంలోని ఇవి ప్రచురణ చేయబడ్డాయి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈయన యొక్క పద్య, వచన, గేయ కవితలను రచించడం జరిగింది. నెక్స్ట్ రెండవ పాఠ్యాంశం. మరి రెండవ పాఠ్యాంశం యొక్క ముఖ్యంగా ఎవరు రాశారు? స్నేహబంధం. రెండో పాఠం ఏంది? స్నేహబంధం. మరి స్నేహబంధం రాసిన వారు సార్ అంటే చిన్నేసూరి. ఎవరండి? చిన్నేసూరి. మరి చిన్నేసూరి ముఖ్యంగా స్నేహబంధం అనేది ఏ ప్రక్రియ చెందింది అంటాడు. స్నేహబంధం అనేది ఒక కథా ప్రక్రియ చెందినది.
స్నేహబంధం అనేది ఒక కథా ప్రక్రియకి చెందినది. ముఖ్యంగా మరి చిన్నేశ్వరి ఏ రాష్ట్రం చెందిన వ్యక్తి అంటే తమిళనాడు రాష్ట్రం చెందినటువంటి వ్యక్తి. తమిళనాడు రాష్ట్రం చెందినటువంటి శ్రీ పెరుంబదూరు అనేటువంటి సో ఆ గ్రామంలో జన్మించిన వ్యక్తి అవసరంటే చిన్నేశ్వరి. మరి ఇక్కడ చిన్నేశ్వరి అనగానే మీకు అందరూ తెలుసు, బాల వ్యాకరణము, బాల వ్యాకరణం రాసిన అవసరం అంటే బాల వ్యాకరణం రాసిన అవసరం అంటే చిన్నేశ్వరి. ఇంకేం రాశాడు? నీతి చంద్రిక. ఏం రాశాడు? నీతి చంద్రిక. అంటే బాల వ్యాకరణము, నీతి చంద్రిక రాసిన అవసరం అంటే చిన్నేశ్వరి. మరి చిన్నేశ్వరి యొక్క బిరుదు ఏంటి? ఏం బిరుదు ఉంది సార్ అంటే సూర్య అనేటువంటి బిరుదు ఉంది. ఏ బిరుదు ఉంది? సూర్య అనేటువంటి బిరుదు కలిగిన వ్యక్తి అవసరం అంటే సో చిన్నేశ్వరి. నెక్స్ట్ మూడవ పాఠం, 6th class ఉన్నటువంటి మూడవ పాఠం ఏంటి సార్ అంటే వర్షం. ఈ యొక్క వర్షం అనేది ఈ పాఠ్యభాగంలో ముఖ్యంగా ఈ వర్షం అనేది ఈ పాఠ్యభాగం అనేది ఖండకావ్యము. ఏంటండి? ఖండకావ్యం అనేటువంటి ప్రక్రియ చెందినది. అలా అడుగుతున్నాడు, వర్షం అనేది ఏ ప్రక్రియకి చెందినది? ఖండకావ్యం అనేటువంటి ప్రక్రియకు చెందినది. ఈ యొక్క వర్షం అనే పాఠ్యాంశం రచించిన వారు ఎవరు? వర్షం అనేటువంటి పాఠ్యాంశం రచించిన వారు సో డాక్టర్ పల్లా దుర్గయ్య. ఎవరండి? పల్లా దుర్గయ్య. పల్లా దుర్గయ్య గురించి క్వశ్చన్లు అడుగుతాడు, చాలా చాలా ఇంపార్టెంట్. మరి పల్లా దుర్గయ్య ఏ జిల్లాకు చెందిన వ్యక్తి అంటే వరంగల్ అర్బను. వరంగల్ అర్బన్ అంటే ప్రజెంట్ హన్మకొండ జిల్లా. మరి ఏ గ్రామంలో జన్మించారంటే మడికొండ గ్రామంలో. మడికొండ గ్రామంలోని వరంగల్ అంటే ఇక్కడ వరంగల్ అర్బన్ జిల్లా, ప్రస్తుతం అయితే హన్మకొండ జిల్లాలోని మడికొండ గ్రామంలో జన్మించిన వ్యక్తి పల్లా దుర్గయ్య, డాక్టరు పల్లా దుర్గయ్య. మరి పల్లా దుర్గయ్య రచనలు ఏంటి సార్ అంటే పాలవెల్లి అనేటువంటి రచన చేసిండు. పాలవెల్లి, గంగిరెద్దు, గంగిరెద్దు ఏ రెద్దు? గంగిరెద్దు అనేటువంటి రచన చేసినటువంటి ప్రధాన రచన చూస్తున్నాం. అట్లా అడుగుతారు క్వశ్చన్ ఎలా అడుగుతారంటే పాలవెల్లి రచన రచించిన వాళ్ళు ఎవరు? ఎవరండి? పల్లా దుర్గయ్య. గంగిరెద్దు అనేటువంటి రచన చేసిన వాళ్ళు ఎవరు? సో పల్లా దుర్గయ్య. నెక్స్ట్ మరి పల్లా దుర్గయ్య ఏ శతాబ్దం చెందినవారు సార్ అంటే 16వ శతాబ్దం చెందిన వ్యక్తి. 16వ శతాబ్దం చెందిన వ్యక్తి. ముఖ్యంగా ఈయనే ప్రబంధ అంటే వాగ్మయంలో ఉన్నటువంటి సో త్వద్వికాసంలో అనేటువంటి అంశంపై ఈయన సో తద్వికాసము ఏంటి త్వద్వికాసం అనేటువంటి అంశం పైన పరిశోధన చేసిండు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏ అంశం పైన పరిశోధన చేసిందంటే ఈ యొక్క అంశం పైన సో తద్వికాసం పైన పరిశోధన చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు అంటే పల్లా దుర్గయ్య. నెక్స్ట్ లేఖ, నాలుగో పాఠం ఏంటంటే లేఖ. ఈ పాఠం అనేది లేఖ రచన ప్రక్రియకు సంబంధించింది. ఏ ప్రక్రియకు సంబంధించింది? ఇక్కడ లేఖ రచన ప్రక్రియకు సంబంధించినది. లేఖ రచన ప్రక్రియకు సంబంధించినది. మరి లేఖలో ఉన్నటువంటి అసలు లేఖలో విషయం ఏంటంటే విషయం ప్రధానమైనది. లేఖలో ఏం ప్రధానమైనది సార్ అంటే విషయం అనేది ప్రధానమైనది. మరి లేఖ వచన రూపంలో ఉంటుంది. ఎలా ఉంటుంది అసలు లేఖ అనేది ఏ రూపంలో ఉంటుంది సార్ అంటే సో ఇక్కడ లెటర్ అనేది ఏ రూపంలో ఉంటుంది అంటే వచన రూపంలో ఉంటుంది. లేఖలో ప్రధానమైనది ఏంటంటే విషయం అనేది, అంటే విషయానికి ప్రాధాన్యత ఉంటుంది. దేనికి ప్రాధాన్యత ఉంటుంది? విషయానికి ప్రాధాన్యత ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఐదవ పాఠం ఏంటంటే శతక సుధా. శతక సుధా ఇక్కడ నుంచి కంపల్సరీగా ఒక మార్కు గ్యారంటీ రావడానికి అవకాశం ఉంది. సో మరి ఇక్కడ సుమతి శతకము, ఏ శతకము? సుమతి శతకము. సుమతి శతకాన్ని రచించిన వారు బద్దెన. ఎవరు రాశారు? బద్దెన. మరి బద్దెన ఎన్నో శతాబ్దం చెందిన వ్యక్తి అంటే బద్దెన 13వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. 13వ శతాబ్దం చెందిన వ్యక్తి. ఈయన ఈ బద్దెన రాసినటువంటి రచనలు ఏంటి సార్ అంటే ఒకటి సుమతి శతకము, మరొకటి నీతి శాస్త్రం ముక్తావళి. నీతి శాస్త్రం ముక్తావళి మరియు సుమతి శతకం రాసిన వ్యక్తి ఎవరంటే బద్దెన. ఎవరండి? బద్దెన. నెక్స్ట్ శ్రీ అంటే శ్రీ కాళేశ్వర అంటే కాళహస్తీశ్వర శతకం. శ్రీకాళేశ్వర అంటే శ్రీకాళహస్తీశ్వర శతకం అండి. శ్రీకాళహస్తీశ్వర శతకం. మరి ఈ యొక్క శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రచించిన వారు ఎవరు అంటే దూర్జటి. చాలా చాలా ఇంపార్టెంట్. శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రచించిన వారు ఎవరు? దూర్జటి అండి. ముఖ్యంగా ఈ యొక్క ఈ శ్రీకాళహస్తీశ్వర శతకం అనేది ముఖ్యంగా ఎవరు రచించారంటే దూర్జటి అని చెప్పాలి. ఈయన యొక్క బిరుదు ఏంటి? సో సాహిత్య శ్రీవర. దూర్జటి యొక్క ప్రధాన బిరుదు ఏంటి సార్ అంటే సాహిత్య శ్రీవర. సాహిత్య శ్రీవర. మరి ఏ అంటే దూర్జటి ఏ శతాబ్దం చెందిన వ్యక్తి సార్ అంటే 16వ శతాబ్దం చెందిన వ్యక్తి. 16వ శతాబ్దం చెందిన వ్యక్తి దూర్జటి. మరి అష్టదిగ్గజ కవులలో 8 కవులలో ఒకడు ఎవరు సార్ అంటే దూర్జటి. ఈయన యొక్క కవితా శైలి ఎలా ఉంటుంది సార్ అంటే, కవితా శైలి ఎలా ఉంటుంది సార్ అంటే అతులిత మాధురి మహిమగా ఉంటుంది. ఎలా ఉంటుంది కవితా శైలి? ఎలా ఉంటుంది ఈయన యొక్క కవితా శైలి? ఎలా ఉంటుంది అంటే అతులిత మాధురి మహిమగా ఉంటుంది. ఎవరు సార్ అంటే దూర్జటి. దూర్జటి 16వ శతాబ్దము. మరి అష్టదిగ్గజ కవులలో ఒకడు. మరియు కవిత శైలి ఎలా ఉంటుంది అంటే అతులిత మాధురి మహిమగా ఉంటుంది. ఈయన యొక్క బిరుదు ఏంటి సార్ అంటే సాహిత్య శ్రీవర అనేటువంటి బిరుదు ఉన్నది దూర్జటి. ఏం రాసిండు సార్ అంటే ఈయన శ్రీకాళహస్తీశ్వర శతకం. శ్రీకాళహస్తీశ్వర శతకం రాసిన వారు అంటే దూర్జటి. నెక్స్ట్ అంటే కుమారి శతకము. అంటే కుమారి శతకము. మరి ముఖ్యంగా ఈ కుమారి శతకాన్ని సో పక్కి వెంకట నరసింహ కవి, ఎవరండి? పక్కి వెంకట నరసింహ కవి రచించడం జరిగింది. ఈయన పక్కి వెంకట నరసింహ కవి ఏ శతాబ్దం చెందిన వ్యక్తి సార్ అంటే 17వ శతాబ్దం చెందిన వ్యక్తి. ఎన్నో శతాబ్దము? 17వ శతాబ్దం చెందిన వ్యక్తి. ఈయన ముఖ్యంగా చిన్న చిన్న పదాలతోని ఆధునిక సమాజానికి నీతులు చెప్పేటువంటి ప్రధాన వ్యక్తి. నీతులు అంటే చిన్న చిన్న పదాలతోని ఆధునిక సమాజానికి నీతి అంశాలు బోధించేటువంటి వ్యక్తి వస్తారంటే పక్కి వెంకట నరసింహ కవి. పక్కి వెంకట నరసింహ కవి. సో ఇక్కడ కుమారి శతకము, కుమార శతకము, కుమారి శతకము, కుమార శతకం రచించిన వారు ఎవరు అంటే పక్కి వెంకట నరసింహ కవి.
నెక్స్ట్ సుభాషిత రత్నావళి. సుభాషిత రత్నావళి. మరి సుభాషిత రత్నావళి రచించిన వారు ఎవరంటే ఏనుగు లక్ష్మణ కవి. ఎవరండి? ఏనుగు సుభాషిత రత్నావళి రచించిన వారంటే ఏనుగు లక్ష్మణ కవి. మరి ఏనుగు లక్ష్మణ కవి ఏ శతాబ్దం చెందిన వ్యక్తి సార్ అంటే 18వ శతాబ్దం చెందిన వ్యక్తి. 18వ శతాబ్దం చెందిన వ్యక్తి. మరి ఇక్కడ ఏనుగు లక్ష్మణ యొక్క మరి రచనలు ఏంటి? ఏనుగు లక్ష్మణ కవి యొక్క రచనలు ఏంటి సార్ అంటే రామేశ్వర మహాత్యము, రామేశ్వర మహాత్మ్యం అనేటువంటి రచన చేయడం జరిగింది. సో నెక్స్ట్ విశ్వామిత్ర చరిత్రము, విశ్వామిత్ర చరిత్రను రాయడం జరిగింది. నెక్స్ట్ గంగా మహాత్యము, గంగా మహాత్యము కూడా రాసిన వారు సార్ అంటే సో ఏనుగు లక్ష్మణ కవి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి సుభాషిత రత్నావళి. నెక్స్ట్ సో ప్రభుతనయ శతకము, ప్రభుతనయ శతకము. మరి ప్రభుతనయ శతకాన్ని రచించిన వారు అవసరంటే సో కౌకుంట్ల నారాయణరావు. ఎవరండి? కౌకుంట్ల నారాయణరావు. కౌకుంట్ల నారాయణరావు. మరి కౌకుంట్ల నారాయణరావు ఏ జిల్లాకు చెందిన వ్యక్తి సార్ అంటే రంగారెడ్డి. ఏ జిల్లా అండి? రంగారెడ్డి జిల్లాకు చెందిన వ్యక్తి. ఈయన యొక్క ఈ శతకంలో ఉన్నటువంటి మకుటం ఏంటంటే తనయ అనేటువంటి మకుటం ఉంటుంది. తనయ అనే మకుటం ఎవరు సంబంధించింది? కౌకుంట్ల నారాయణరావు. ఎవరండి? కౌకుంట్ల నారాయణరావు. నెక్స్ట్ గాంధీ తాత శతకం అండి. గాంధీ తాత శతకం. మరి గాంధీ తాత శతకాన్ని రాసిన అవసరం అంటే సో ఇక్కడ ముఖ్యంగా ఈ సిరసినహాల్ కృష్ణమాచార్యులు, సిరసినహాల్ కృష్ణమాచార్యులు. సో సిరసినహాల్ కృష్ణమాచార్యులు ఈ యొక్క గాంధీ తాత శతకాన్ని రాసిండు. ఏం రాసిండు? గాంధీ తాత శతకం రాసిండు. ముఖ్యంగా మరి ఈయన ఈ కృష్ణమాచార్యులు ఏ జిల్లా సార్ అంటే నిజామాబాద్ జిల్లా. ఏ జిల్లా? నిజామాబాద్ జిల్లా. ఏ గ్రామం సార్ అంటే మోర్తాడ్ అనేటువంటి గ్రామంలో జన్మించిన వ్యక్తి ఈ కృష్ణమాచార్యులు. మరి ముఖ్యంగా ఈయన యొక్క రచనలు చూసినట్లయితే రత్నమాల, ఏమాల? రత్నమాల, చిత్ర ప్రబంధం, చిత్ర ప్రబంధం అనేటువంటి రచన చేసిండు. చిత్రప్రభ అంటే రత్నమాల ఒకటి, చిత్ర ప్రబంధం అనేటువంటి రచన చేయడం. అదేవిధంగా ఈయనకు అభినవ కాళిదాసి అనేటువంటి బిరుదు పొందిండు. సో కృష్ణమాచార్యులు ఏం బిరుదు పొందాడంటే సో అభినవ కాళిదాస్ అనేటువంటి బిరుదును కూడా పొందడం జరిగింది. ఈయన రాసినటువంటి శతకం ఏంటంటే గాంధీ తాత శతకము. ఏ శతకము? గాంధీ తాత శతకము. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య కాలంలో క్వశ్చన్ అడుగుతున్నాడు. ఏమడుతున్నాడు? ఏ గ్రామం అంటున్నాడు? మోర్తాడ్ గ్రామము. నెక్స్ట్ సో ఇక్కడ సిరిసినహల్ కృష్ణమాచార్యులు, సిరిసినహల్ కృష్ణమాచార్యులు ఏ జిల్లా? నిజామాబాద్ జిల్లా. ఏ గ్రామం? మోర్తాడ్ గ్రామము. ఈయన రచనలు ఏంటి? రత్నమాల, చిత్ర ప్రబంధం, రత్నమాల చిత్ర ప్రబంధం, రత్నమాల చిత్ర ప్రబంధం. ఈయన ఇతను అభినవ కాళిదాసుగా అనేటువంటి బిరుదు కూడా పొందడం జరిగింది. ఎవరంటే సో సిరిసినహల్ కృష్ణమాచార్యులు. నెక్స్ట్ నెక్స్ట్ భరతసింహ శతకం. భరతసింహ శతకం. మరి ఈ భరతసింహ శతకాన్ని రచించిన వారు ఎవరంటే సురోజు బాల నరసింహాచారి. ఎవరండి? సురోజు బాల నరసింహాచారి ఈ యొక్క ఈ శతకాన్ని భరత నరసింహ అంటే భరతసింహ శతకాన్ని రచించిండు. భరతసింహ శతకాన్ని రచించడం జరిగింది. ముఖ్యంగా మరి ఏ జిల్లా సార్ అంటే ఇది నల్గొండ జిల్లా అండి. ఏ జిల్లా? సురోజు బాల నరసింహాచారి యొక్క జిల్లా ఏంటి? నల్గొండ జిల్లా. ఈయన యొక్క గ్రామం ఏంటంటే చిన్న కాపర్తి అనేటువంటి గ్రామము. ఏ గ్రామము? చిన్న కాపర్తి గ్రామము. మరి ఈ సురోజు బాల నరసింహాచారి యొక్క రచనలు చూసినట్లయితే రచనలు ఏంటంటే సో కవితాకేతనము. ఏంటి? కవితాకేతనము. సో నెక్స్ట్ ఏం సార్ అంటే మహేశ్వర శతకము. కవితాకేతనం అనేటువంటి యొక్క రచన చేశాడు. మహేశ్వర శతకం అనేటువంటి రచన చేసిన వారు అవసరం అంటే సురోజు బాల నరసింహాచారి. మహేశ్వర శతకము, కవితాకేతనము, కవితాకేతనము. మరి ఇక్కడ ఆయనే ఎలాంటి పేరు పొందాడంటే సహజ కవిగా పేరు పొందాడు. ఎలాంటి పేరు పొందాడు? సహజ కవిగా పేరు పొందడం జరిగింది. ఎవరు సార్ అంటే సురోజు బాల నరసింహాచారి. ఈ యొక్క ఆయన రాసినటువంటి శతకం ఏంటంటే భరతసింహ శతకము. భరతసింహ శతకం అనేటువంటి శతకం రాయడం జరిగింది. నెక్స్ట్ అంటే భవ్య చరిత్ర శతకము. భవ్య చరిత్ర శతకం. మరి భవ్య చరిత్ర శతకం అని రచించవలసిన అంటే so doctor TV Narayana. TV Narayana. So doctor TV Narayana రాసిన అంటే శతకం ఏంటి? భవ్య చరిత్ర శతకము. భవ్య చరిత్ర శతకం. ముఖ్యంగా మరి ఏ జిల్లా సార్ అంటే టీవీ నారాయణ అనేటువంటి ఏ జిల్లా సార్ అంటే హైదరాబాద్ జిల్లా చెందిన వ్యక్తి. హైదరాబాదు జిల్లా చెందినటువంటి వ్యక్తి. ఈయన ఆధునిక దార్శనికుడిగా పేరు పొందిండు. ఆధునిక, ఇక్కడ అడుగుతారు క్వశ్చన్, ఆధునిక దార్శనికుడిగా పేరు పొందిన వారు కింది వారు ఎవరు? టీవీ నారాయణ. ఎవరండి? టీవీ నారాయణ. మరి టీవీ నారాయణ యొక్క రచనలు ఏంటి? జీవన వేదము. ఏ వేదము? జీవన వేదము, ఆత్మదర్శనము. జీవన వేదము, జీవన వేదము, ఆత్మదర్శనము. హర్ష అంటే ఇక్కడ హర్షపుత్ర అంటే హర్షపుత్ర శతకము రచించేవారు కూడా హర్షపుత్ర శతకము టీవీ నారాయణ. చూడండి, టీవీ నారాయణ రచనలు జీవన వేదము. ఏ వేదము? జీవన వేదము, ఆత్మదర్శనము, ఆత్మదర్శనము. ఇంక నెక్స్ట్ ఏంటంటే హర్షపుత్ర శతకం రచించిన వాళ్ళు వస్తారంటే రచించిన వారు టీవీ నారాయణ. ఎవరండి? టీవీ నారాయణ. ఇంకోటి భవ్య చరిత్ర శతకం కూడా. సో రెండు రాసిన హర్షపుత్ర శతకము, భవ్య చరిత్ర శతకము అంటే టీవీ నారాయణ. ఆధునిక దార్శకుడిగా పేరు పొందినవాడు టీవీ నారాయణ్. నెక్స్ట్ సో పోతన బాల్యం. మనకు ఉన్నటువంటి 6th class ఉన్నటువంటి 6వ లెసన్ ఏం సార్ అంటే పోతన బాల్యం గురించి మాట్లాడుకుంటాం. సో ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఈ యొక్క ఈ లెసన్ పైన ఈ కవి మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. సో పోతన బాల్యం రచించిన వారు ఎవరు సార్ అంటే వానమామలై వరదాచార్యులు. వానమామలై, సో వానమామలై వరదాచార్యులు, డాక్టరు వానమామలై వరదాచార్యులు. మరి ఇక్కడ పోతన బాల్యం అనేది కావ్య ప్రక్రియ చెందినది.
అడుగుతాడు. పోతన బాల్యం అనేది ఏ ప్రక్రియకు చెందినది అంటే కావ్య ప్రక్రియకు చెందినది, కావ్య ప్రక్రియకు చెందినది. మరి ఇక్కడ పోతన ఇక్కడ ఈ యొక్క వానమామలై వరదాచార్యులు ఏ జిల్లా చెందిన సార్ అంటే వరంగల్ అర్బన్, అంటే హనుమకొండ జిల్లా ప్రస్తుతం. మరి ఏ గ్రామం సార్ అంటే మడికొండ గ్రామంలో జనించిన వాళ్ళు ఎవరు సార్ అంటే వానమామలై వరదాచార్యులు. ఈయన రాసినటువంటి పాఠం ఏంది? పోతన బాల్యం. మరి ఇక్కడ ఈ వానమామలై వరదాచార్యులకు ఉన్నటువంటి బిరుదులు ఏంటి? చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి క్వశ్చన్ అడుగుతాడు, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటంటే అభినవ పోతన, అభినవ పోతన ఎవరికి పేరు ఉన్నది? వానమామలై వరదాచార్యులు. అభినవ కాళిదాసు, అభినవ కాళిదాసు వానమామలై వరదాచార్యులు. నెక్స్ట్ మధుర కవి, ఎవరు? మధుర కవి అనేటువంటి బిరుదు ఉంది. నెక్స్ట్ కవి చక్రవర్తి అనేటువంటి బిరుదు కూడా ఉంది. కవి చక్రవర్తి, అభినవ పోతన, అభినవ కాళిదాసు, సో మధుర కవి, కవి చక్రవర్తి అనేటువంటి బిరుదు ఉన్న వ్యక్తి వస్తారంటే వానమామలై, సో వానమామలై వరదాచార్యులు. నెక్స్ట్ ఈయన యొక్క రచనలు చూసినాం. ఈయన రచనలు ఏంటి? సో పోతన చరిత్రం అంటే పోతన యొక్క చరిత్రము. నెక్స్ట్ సో మణిమాల, మణిమాల అనేటువంటి రైతు బిడ్డ, ఈ బిడ్డ రైతు బిడ్డ. సో జయ అంటే జయధ్వజం, జయ ధ్వజం అనేటువంటి రచన రచిండు. ఇంకోటి కూలిపోయే కొమ్మ, కూలిపోయే కొమ్మ. కాబట్టి సో వానమామలై వరదాచార్యుల యొక్క రచనలు ఏంటి? పోతన చరిత్రము, పోతన యొక్క చరిత్రము, మణిమాల అంటే మణిమాల, ఇంకోటి ఏంటి? రైతు బిడ్డ, రైతు బిడ్డ అనేటువంటిది. నెక్స్ట్ జయధ్వజము, జయ ధ్వజము. నెక్స్ట్ కూలిపోయే కొమ్మ, కూలిపోయే కొమ్మ అటువంటి రాసింది ఎవరంటే సో వానమామలై వరదాచార్యులు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ సాహిత్య పురస్కారం పొందినటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ సాహిత్య పురస్కారం కూడా పొందడం జరిగింది. ఎవరు అంటే వానమామలై వరదాచార్యులు, వానమామలై వరదాచార్యులు. ఈ రచనలు చాలా ఇంపార్టెంట్. రచనలు ఏంటి? బిరుదులు, ఇక్కడ బిరుదులు అడిగే అవకాశం ఉంది. రచనల మీద క్వశ్చన్ అడుగుతాడండి. నెక్స్ట్ 7th lesson, ఏడో పాఠ్యాంశము. సో ఉడత సాయము, ఉడత సాయం. మరి ఈ ఉడత సాయం అనేటువంటి పాఠం అనేది ఏ ప్రక్రియ చెందిన సార్ అంటే ఇక్కడ ద్విపద ప్రక్రియ చెందినది. ఉడత సాయం అనేటువంటి పాఠ్యాంశం అనేది ఏ ప్రక్రియ చెందిందంటే సో ద్విపద ప్రక్రియకు చెందినది. ఈ ఉడత సాయం అనేటువంటి పాఠ్యాంశం రచించిన వ్యక్తి, రచించినవే కవి ఎవరంటే గోన బుద్ధారెడ్డి. ఎవరండి? గోన బుద్ధారెడ్డి. మరి గోన బుద్ధారెడ్డి ఎన్నో శతాబ్దం చెందిన అంటే 13వ శతాబ్దం చెందిన వ్యక్తి, 13వ శతాబ్దం చెందిన వ్యక్తి. ముఖ్యంగా కాకతీయుల యొక్క సామంతరాజుగా పనిచేసింది గోన బుద్ధారెడ్డి. కాకతీయులకు సామంతరాజుగా కూడా పనిచేయడం జరిగింది, పనిచేయడం అనేది జరిగింది. మరి ఇక్కడ మరి గోన బుద్ధారెడ్డి ఏ జిల్లా సార్ అంటే నాగర్ కర్నూలు జిల్లా, వర్ధమానపురం అంటే వర్ధమానపురము అనేటువంటి గ్రామం చెందిన వ్యక్తి, నాగర్ కర్నూలు జిల్లా. ఏ జిల్లా? నాగర్ కర్నూలు జిల్లా. మరి ఇక్కడ ఈ గోన బుద్ధారెడ్డి యొక్క ప్రధాన రచనలు ఏంటి? రంగనాథ రామాయణం, సో చాలా చాలా ఇంపార్టెంట్. రంగనాథ రామాయణం అనేది రచించిన వారు గోన బుద్ధారెడ్డి. మరి తెలుగులో తొలి రామాయణం ఏంటి? తెలుగులో తొలి రామాయణము రంగనాథ రామాయణము. తెలుగులో ఉన్నటువంటి తెలుగులో తొలి రామాయణము రంగనాథ రామాయణము ఎవరు రచించారు? గోన బుద్ధారెడ్డి. నెక్స్ట్ చెరువు. చెరువు అనేటువంటి సో మనకు తెలుగులో 6th class ఉన్నటువంటి 8వ పాఠం పేరు ఏంటంటే చెరువు అండి. ఇక్కడ స్వాగతం అనేటువంటి ప్రక్రియ సంబంధించింది. చెరువు అనేటువంటి పాఠం అనేది ఏ ప్రక్రియ చెందినది? స్వాగతం అనేటువంటి ప్రక్రియ స్వాగతం అనేటువంటి ప్రక్రియకు చెందినది. మరి ఇక్కడ స్వాగతం అంటే ఏంటి సార్ అంటే ఉత్తమ పురుష యొక్క కథనంలోనిది. దీనికి ఏం సంబంధిస్తారంటే ఉత్తమ పురుష యొక్క కథనం సంబంధించినది ఏంటి సార్ అంటే ఈ స్వాగతం అనేటువంటి అంశం. మరి ఇక్కడ 9వ పాఠం పేరు ఏంటి సార్ అంటే చీమల బారు. చీమల బారు. ఈ చీమల బారు అనే పాఠ్యాంశం రాసిన వారు ఎవరంటే సో పొట్లపల్లి రామారావు. ఎవరు? పొట్లపల్లి రామారావు. ఈ యొక్క చీమల బారు అనేటువంటిది పాఠం అనేది ఏ ప్రక్రియ చెందిందంటే గేయ కవిత ప్రక్రియ చెందింది. గేయ కవిత ప్రక్రియ, గేయ కవిత ప్రక్రియకు చెందినది ఏం సార్ అంటే చీమల బారు. ఏ బారు? చీమల బారు. మరి ఇక్కడ పొట్లపల్లి రామారావు ఏ జిల్లా సార్ అంటే వరంగల్ అర్బన్. వరంగల్ అర్బన్ హన్మకొండ జిల్లా. ప్రస్తుతం అయితే ఏ జిల్లా అంటే ప్రజెంట్ హన్మకొండ జిల్లా. ఏ గ్రామం సార్ అంటే తాటికాయల గ్రామము. ఏ గ్రామము? తాటికాయల గ్రామం అండి. ఏ గ్రామం అండి? తాటికాయల గ్రామం. కాబట్టి ఈయన యొక్క రచనలు ఏంటి? మరి పొట్లపల్లి రామారావు యొక్క రచన చూసినట్లయితే ఆత్మవేదన. ఏ వేదన? ఆత్మవేదన, మెరుపులు, మెరుపులు, చుక్కలు అనేటువంటి రచనలు చూడండి. ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు రచనలు ఎవరి? పొట్లపల్లి రామారావు. పొట్లపల్లి రామారావు రాసినటువంటి పాఠం ఏంటి? చీమల బారు. చీమల బారు అనేది సో ఏ ప్రక్రియ చెందినది? ఇది గేయ కవిత ప్రక్రియ. గేయ కవిత ప్రక్రియ. నెక్స్ట్ బాలనాగమ్మ. మరి బాలనాగమ్మ అనేది ఇక్కడ ముఖ్యంగా బహుళ ప్రజాదరణ పొందినటువంటి జానపద కథ ఇది. బహుళ ప్రజాదరణ పొందినటువంటి జానపద కథ ఏం సార్ అంటే బాలనాగమ్మ అనేటువంటి పాఠం. నెక్స్ట్ 11వ లెసన్ ఏంటంటే పల్లెటూరి అంటే పల్లెటూరి పిల్లగాడ. సో పల్లెటూరి పిల్లగాడ పసులుగా సేమనగాడ పలుమరి చీయన్నాలయ్యిందో అనేటువంటి పాట ఇక్కడ పల్లెటూరి పిల్లగాడ నుంచి ఉంటుంది. మరి పల్లెటూరి పిల్లగాడ అనేటువంటి పాఠ్యాంశం రచన వారు అంటే సుద్దాల హనుమంతు. ఎవరండి? సుద్దాల హనుమంతు. పల్లెటూరి పిల్లగాడ అనేటువంటి పాఠ్యాంశం రచించిన వారు సుద్దాల హనుమంతు. ముఖ్యంగా ఇది ఈ పల్లెటూరి పిల్లగాడ అనేటువంటి పాఠం అనేది సో ఒక పాట అనేటువంటి ప్రక్రియ చెందినది. చూడండి ఇక్కడ పాట అనేటువంటి ప్రక్రియ చెందినది, పాట అనేటువంటి ప్రక్రియకు చెందినది.
మరి ఇక్కడ ఈ సుద్దాల హనుమంతు ఏ జిల్లా సార్ అంటే యాదాద్రి జిల్లా పాలడు అనేటువంటి గ్రామం. ఏ జిల్లా? సో యాదాద్రి జిల్లా పాలడు అనేటువంటి గ్రామం చెందిన వ్యక్తి సుద్దాల హనుమంతు. యాదాద్రి జిల్లా పాలడు గ్రామం. మరి ఇక్కడ ఈయన యొక్క రచనలు ఏంటి? రచనలు ఏంటి సార్ అంటే వీర తెలంగాణ. వీర తెలంగాణ అడుగుతాడు. వీర తెలంగాణ రచన ఎవరిది? సుద్దాల హనుమంతు. నెక్స్ట్ గొల్ల సుద్దులు, గొల్ల సుద్దులు. నెక్స్ట్ పిట్టల దొర. ఏంటండి? పిట్టల దొర. వీర తెలంగాణ, గొల్ల సుద్దులు, పిట్టల దొర రచనలు ఎవరి? సుద్దాల హనుమంతు. సుద్దాల హనుమంతు ఈయన ఒక హేతువాది. సో సుద్దాల హనుమంతు సో హేతువాది. ఎవరండి? ఈయన ఒక హేతువాది. చాలా చాలా ఇంపార్టెంట్. సో పల్లెటూరు పిల్లగాడ అనేది పాట అనేటువంటి ప్రక్రియ చెందినది. సో ఈ సుద్దాల హనుమంతు ఏ జిల్లా చెందిన వ్యక్తి? యాదాద్రి జిల్లా. ఏ గ్రామము? పాలడు అనేటువంటి గ్రామము. ఈయన రాసిన రచనలు ఏంటి? వీర తెలంగాణ, గొల్ల సుద్దులు, పిట్టల దొర. నెక్స్ట్ కాపాడుకుందాము, సంభాషణ అనేటువంటి ప్రక్రియ సంబంధించినది. ఇది కాపాడుకుందాం అనేది కూడా సంభాషణ అంటే ఇక్కడ ఈ యొక్క పాఠ్యాంశాల్లో మొత్తం కూడా సంభాషణ గురించి ఉంటుంది, సంభాషణ గురించి ఉంటుంది. కాబట్టి మనకు 6th క్లాస్లో ఉన్నటువంటి మొత్తం పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి కవులు, వారి యొక్క రచనలు ఏంటి, వాళ్ళ యొక్క బిరుదులు ఏంటి అనే అంశాలు ఇక్కడ ఈ యొక్క వీడియోలో మాట్లాడుకున్నాం. నెక్స్ట్ వీడియోలో 7th class, అదేవిధంగా 8th class అనేటువంటి కవి పరిచయాలు కూడా మాట్లాడుకుంటాం. So thank you to all. మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.